ప్రపంచ మేధావి ఎవరు అంటే చాలామంది చెప్పే పేరు ఆల్బర్ట్ ఐన్స్టీన్. భౌతిక శాస్త్రంలో ఐన్స్టీన్ రూపొందించిన సిద్ధాంతాన్ని తిరగ రాసేవారు ఇప్పటి వరకు లేరు. ఆయన రూపొందించిన సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని పలు సిద్ధాంతాలు రూపొందాయి. అంతటి మేధావిగా ఐన్స్టీన్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాడు. అయితే ఐన్స్టీన్ ఇంతటి తెలివితేటలకు ప్రధాన కారణం ఆయన మెదడు అని భావించి చివరికి ఆయన మెదడును సైతం దొంగిలించారు. ఇంతకీ ఐన్స్టీన్ మేధో సంపత్తి మిస్టరీ వీడిందా? ఐన్స్టీన్ మెదడును దొంగిలించిన ఆ వ్యక్తి ఎవరు? ఈ ఆసక్తికర అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. జర్మనీకి చెందిన భౌతిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ 14 మార్చి 1879న జన్మించారు. ఆధునిక భౌతిక శాస్త్రానికి మూలమైన జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీని ఆయనే ప్రతిపాదించారు. Mass energy equivalence formula E = mc² ను కనిపెట్టింది కూడా ఆయనే. E = mc² ద్రవ్య ఇష్టు శక్తి సమతులనము తెలుపుతుంది. మాస్ ఎనర్జీల మధ్య ఉన్న సంబంధాన్ని సూత్రీకరిస్తుంది. మనం నేడు చెప్పుకునే ఆటం బాంబులు, న్యూక్లియర్ ఎనర్జీలకు ఈ సూత్రమే మూలం. ఐన్స్టీన్కు 1921 సంవత్సరానికి గాను భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. 1905లో ప్రచురితమైన ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ వివరణకు సైద్ధాంతిక భౌతిక శాస్త్రంలో చేసిన విశేష కృషికి గాను ఈ అవార్డును ప్రదానం చేశారు. ఆయన కేవలం 26 ఏళ్ల వయసులో 4 ప్రముఖమైన వ్యాసాలను కూడా రాశాడు. ఈ వ్యాసాలు అప్పటి అంతరిక్షం, ద్రవ్యరాశి, శక్తి విషయాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న దృక్పథాలనే మార్చేశాయి. అపర మేధావిగా పేరొందిన ఐన్స్టీన్ 76 ఏళ్ల వయసులో 1955 ఏప్రిల్ 18న న్యూ జెర్సీలోని ప్రిన్సెటాన్ ఆసుపత్రిలో నిద్రలోనే కన్నుమూశారు. ఐన్స్టీన్కు ఎక్కువ కాలం జీవించాలని ఉండేదని ఆయన ఆప్తులు చెప్పారు. మెదడులో అంతర్గత రక్తస్రావం జరగడంతో ఆసుపత్రిలో చేరారు. సర్జరీ చేస్తే మరికొన్ని రోజులు బతికే అవకాశం ఉంటుందని వైద్యులు తెలిపారు. అయితే తనకు బలవంతంగా కృత్రిమంగా జీవించాలని లేదని, ఎప్పుడైతే చావు వస్తుందో అప్పుడే చనిపోతానని సమాధానం ఇచ్చారు. దీంతో వైద్యులు ఆయనకు సర్జరీ చేయలేదు. మరణం తర్వాత తన శరీరాన్ని పూర్తిగా దహనం చేయాలని, తన భౌతిక కాయంపై ఎలాంటి పరిశోధనలు చేయకూడదని ఐన్స్టీన్ కోరారు. అయితే ఆయన అనుకున్నది మాత్రం జరగలేదు. ఐన్స్టీన్ మృతదేహానికి శవ పరీక్ష నిర్వహించిన వైద్యుడు డాక్టర్ థామస్ హర్వే ఆయన మెదడును దొంగిలించాడు. ఐన్స్టీన్ కుటుంబీకుల అనుమతి లేకుండానే హర్వే ఈ చర్యకు పాల్పడ్డాడు. ఐన్స్టీన్ మెదడును దొంగిలించిన హర్వే దాని బరువును 1230 గ్రాములు ఉన్నట్లు తెలిపాడు. ఆ మెదడును మొత్తం 240 ముక్కలు చేశాడు. వాటిని రసాయనాలతో కూడిన జాడీలో పెట్టి తన పరిశోధనాశాలలోని బేస్మెంట్లో జాగ్రత్తపరిచాడు. ఈ చర్య వల్ల హార్వే ఉద్యోగాన్ని కోల్పోయాడు. అయితే ఐన్స్టీన్ మెదడుపై అధ్యయనం చేయడానికే హార్వే ఈ చర్యకు పాల్పడినట్లు తెలిసింది. ఐన్స్టీన్ మెదడుతో హార్వే ప్రపంచమంతా పర్యటించాడు. 40 ఏళ్ల తర్వాత ఆ ముక్కలను శాస్త్రవేత్తలకు అప్పగించాడు. అప్పటి వరకు ఎవరికీ ఈ విషయం తెలియకపోవటం గమనార్హం. ప్రస్తుతం ఆ మెదడు భాగాలు ఫిలాడెల్ఫియాలోని మట్టర్ మ్యూజియంలో ఉన్నాయి. ఐన్స్టీన్ మెదడుపై పరిశోధనలు చాలా ఏళ్లు రహస్యంగానే సాగాయి. అతని మేధస్సుకు వెనుక కారణాన్ని తెలుసుకునేందుకు ఎంతో మంది ఆతృతగా ఎదురుచూశారు. చివరికి 1985లో ఐన్స్టీన్ మెదడు ప్రత్యేకతలను బయటపెట్టారు. ఐన్స్టీన్ మెదడు సాధారణ మనుషులకు ఉండే మెదడు కంటే విభిన్నమైనది. ఆయన మెదడులోని లోయర్ పరైటల్ లోబ్ 20% పెద్దదిగా ఉండడం వల్ల ఆయన గణితంలో నైపుణ్యవంతులయ్యారని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. సాధారణ మెదడులో కంటే 17% అధిక న్యూరాన్లు ఐన్స్టీన్ మెదడులో ఉన్నాయన్నారు. దీనివల్ల ఆయన మెదడు చురుగ్గా పనిచేసేదని తెలిపారు. ఐన్స్టీన్ బతికున్నప్పటి నుండే ఐన్స్టీన్ మెదడు ఆ రోజుల్లో పలువురికి ఒక వింతగా ఉండేది. అసలు ఆయన మెదడులో ఏముంది? ఆయన ఎందుకంత మేధావిగా అవతరించారంటూ పరిశోధకులు, ఔత్సాహికులు ఆశ్చర్యపోయేవారు.
ఇన్ని తెలివితేటలున్న ఆయన మెదడు ఎలా ఉంటుందో అని ఆసక్తిన గమనించిన అధికారులు చివరకు ఐన్స్టీన్ మెదడును గ్రేట్ బ్రిటన్లో ప్రజల సందర్శనార్థం ఉంచారు. ఈ మెదడును అమెరికాలోని ఫిలాడెల్ఫియా మ్యూజియం నుండి ప్రత్యేకంగా పటిష్ట భద్రత మధ్య బ్రిటన్కు తరలించారు. ఆయన మరణించిన తరువాత ఆయన మృతదేహానికి డాక్టర్ థామస్ పంచనామా చేశారు. పంచనామాలో ఆయన ఐన్స్టీన్ మెదడును వేరు చేసి దాన్ని 240 భాగాలుగా విభజించారు. వాటిలో 46 భాగాలున్న ఒక పెట్టెను తన సహాధ్యాయికి ఇచ్చారు. కొంతకాలం తర్వాత ఆ సహాధ్యాయి ఆ మెదడు భాగాలను ఫిలడెల్ఫియాలోని మటర్ మ్యూజియానికి అందజేశారు. చాలా కాలం పాటు ఆ మ్యూజియంలోనే మరుగున ఉండిపోయిన ఆ భాగాలను లండన్లోని welcome కలెక్షన్లు అనే ప్రదర్శనలో సందర్శకుల కోసం ఉంచారు.